Hi hello welcome back to my channel Easy Tricks by Sunil. So ఈ రోజు అయితే మనము రైల్వే నుంచి వచ్చిన టెక్నీషియన్ నోటిఫికేషన్ రెండు వేల ఇరవై నాలుగు గురించి క్లియర్ గా మాట్లాడుకుందామండి. సో బోర్డు మీద అంతా క్లియర్ గా రాసానండి. ముందుగా ఇంత గజిబిజిగా ఎందుకుంది ఆల్రెడీ వీడియో చేయకముందుకే అని మీకు డౌట్ రావచ్చు. కాకపోతే ఏంటంటే ఆల్రెడీ వీడియో చేశానండి, ట్వంటీ మినిట్స్ వీడియో వచ్చింది. పార్ట్ వన్ పార్ట్ టూ గా చేద్దాం అనుకున్నా. క్లియర్ గా ఎలా అప్లికేషన్ పెట్టాలి, ఏంటి థర్డ్ డివి ఏంటి, ఫోర్త్ డివి గురించి మన ఇన్ఫర్మేషన్ అది మొత్తం క్లియర్ గా చేశాను. బట్ మైక్ ప్రాబ్లం ఉండి వాయిస్ అయితే రాలేదు, వాయిస్ ఓవర్ ఆగిపోయింది. సో కాబట్టి నేను మళ్ళీ రీషూట్ చేస్తున్నా అండి, ఎందుకంటే వాయిస్ లేని దానికి మనం వాయిస్ ఓవర్ ఇస్తే కూడా సెట్ కాదు కాబట్టి మళ్ళీ కొత్త వీడియో చేస్తున్నాను. అందుకే ఇంతకుముందు చేసిన బోర్డుని మళ్ళీ నేనైతే యూజ్ చేసుకుంటున్నాను క్లియర్ గా. సో ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్లనే కొత్త కొత్తగా రైల్వే నుంచి వచ్చిన అప్డేట్స్ కానీ, ఎలాంటి గవర్నమెంట్ జాబ్ కి కానీ ప్రైవేట్ జాబ్ కి సంబంధించినటువంటి ప్రతి ఒక్క నోటిఫికేషన్స్ కూడా మన ఛానల్లో క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి సో ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియోలో మెయిన్ గా మనం ఏమేమి కంటెంట్ కవర్ చేయబోతున్నామంటే ముఖ్యంగా railway technician two thousand twenty four కు సంబంధించి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి, సో ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, దానికంటే బిఫోర్ అప్లికేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, and third D V fourth D V గురించి కూడా ఇన్ఫర్మేషన్ మాట్లాడుకుందాము. మెయిన్ గా అప్లికేషన్ ప్రాసెస్ లో మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏం చేస్తే మన రైల్వేలో అప్లికేషన్ రిజెక్ట్ అయిపోతుంది, సో లేదా మనం ఎన్ని బోర్డులకి అప్లికేషన్ పెట్టుకోవచ్చు, క్లియర్ గా వీడియో అయితే ప్రతి ఒక్కరు కూడా క్లియర్ గా మాట్లాడుకుందామండి. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో మెయిన్ గా మనకి టెక్నీషియన్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. తొమ్మిది వేల నూట నలభై నాలుగు వేకెన్సీస్ తో నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మరి ఇక్కడ మనకి అప్లికేషన్ కూడా స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ, మార్చి నైన్త్ నుంచి స్టార్ట్ అయిందండి. సో మార్చి నైన్త్ నుంచి ఏప్రిల్ ఎయిత్ వరకు అప్లికేషన్ ప్రాసెస్ అనేది మనం అప్లికేషన్ పెట్టుకోవచ్చు. సో మరి పెట్టుకున్న తర్వాత ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా, ఏమైనా మేజర్ మిస్టేక్స్ ఉన్నా ఎడిట్ ఆప్షన్ ఇస్తారా అని చాలా మంది కూడా అడుగుతున్నారు. సో ఎడిట్ ఆప్షన్ అని డేట్ కూడా ఇచ్చారు ఆల్రెడీ. సో ఏప్రిల్ ఎయిత్ కి మనకి అప్లికేషన్ అయిపోతే ఏప్రిల్ నైన్త్ నుంచి మే ఎయిటీన్త్ వరకు ఎడిట్ ఆప్షన్ ఉంది. బట్ ఎడిట్ ఆప్షన్ అనేది అన్నిటికీ లేదండి. మనం అప్లై చేసుకునేటప్పుడు ఇక్కడ రెండు రకాల ఉంటాయి. ఒకటి క్రియేట్ అన్ అకౌంట్ ఉంటుంది, ఆర్ఆర్బి బోర్డు ఉంటుంది. సో ఈ create an account and R R B board అనేది చేంజ్ చేసుకోవడానికి రాదు. క్రియేట్ అన్ అకౌంట్ అంటే మన పర్సనల్ డీటెయిల్స్ ఎంటర్ చేయడం కానీ, ఆర్ఆర్బి బోర్డు అంటే మనం సౌత్ సెంట్రల్ కి చేస్తున్నామా లేదా బెంగళూరుకి చేస్తున్నామా, ఏ బోర్డుకి చేస్తున్నామా అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. ఈ రెండైతే మన ఎడిట్ ఆప్షన్ చేసుకోవడానికి లేదు. కాబట్టి ఎవరైతే మొదటిసారి అప్లికేషన్ పెట్టుకుంటున్నారో జాగ్రత్తగా చేయండి. ఇంటర్నెట్ వాళ్ళని నమ్మి మీరు అక్కడ ఇచ్చేసి వెళ్ళకండి. ఇంటర్నెట్ వాళ్ళు చాలా మంది చాలా జాబ్స్ కోల్పోయారండి. లాస్ట్ టైం ఎనభై మార్కులు తొంభై మార్కులు వచ్చిన వాళ్ళు కూడా ఇంటర్నెట్ వాళ్ళని నమ్ముకుని అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళే. సో ఏ పోస్టులు పెట్టుకోవాలో తెలియక track man post first option ఇచ్చుకున్నారు. ఎనభై మార్కులు తొంభై మార్కులు వచ్చిందంటే వాళ్ళకి పాయింట్స్ మ్యాన్ కానీ మంచి మంచి పోస్టులు వచ్చాయి. సో వాళ్ళకి తెలియక ట్రాక్ మ్యాన్ పెట్టుకోవడం వల్ల ఈ రోజు ట్రాక్ మ్యాన్ జాబ్ చేస్తూ వాళ్ళు చాలా బాధపడుతున్నారు. సో కాబట్టి ఇక్కడ మెయిన్ గా application process is very very important and post priority is very very important.
సో ఇక మరి అసలు ఏమేమి పోస్టులు ఉన్నాయి టెక్నీషియన్ దాంట్లో ఏమేమి ఉంటాయంటే technician grade one and grade three ఉంటాయండి. సో ఈ టెక్నీషియన్ కి సంబంధించినటువంటి పోస్టుల కోసం కూడా కోచింగ్ చాలా మంది అడుగుతున్నారు. సో రైల్వేకి సంబంధించినటువంటి ఎలాంటి ఆన్లైన్ కోచింగ్ అయినా మన మల్లం క్రియేషన్స్ యాప్ లో తీసుకురావడం జరిగిందండి. సో మీ అందరి కోసమే ట్వెల్వ్ డబల్ నైన్ ఉన్న ఫీజుని కూడా మనం త్రిబుల్ నైన్ చేశాము. కేవలం త్రిబుల్ నైన్ రూపీస్ కే రైల్వేలో ఉన్నటువంటి ఆర్ఆర్బి గ్రూప్ డి కానీ, ఎన్టీపీసీ కానీ, ఆర్పిఎఫ్ కానీ, టెక్నీషియన్ అన్ని కో అన్ని కోచింగ్ ఆన్లైన్ కోచింగ్స్ కూడా మనం కేవలం త్రిబుల్ నైన్ రూపీస్ కి ఇవ్వడం జరుగుతుంది. సో వీటితో పాటుగా మరి మనకి ఇందులో ఉపయోగాలు ఏమేమి ఉంటాయంటే ఇక్కడ కంటెంట్ మొత్తం కూడా బేస్డ్ ఆన్ ఎన్సీఈఆర్టీకి సంబంధించి సిక్స్టీన్ ఇయర్స్ ఫ్యాకల్టీ వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారు. సో క్లాసెస్ మీరు ఒకసారి వినండి, డెమో కూడా వినండి. డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తానండి. మన మల్లం క్రియేషన్స్ యాప్ మీరు డౌన్లోడ్ చేసుకొని ఇమీడియట్ గా జాయిన్ అవ్వండి. సిక్స్ హండ్రెడ్ ప్లస్ వీడియోస్ ఉన్నాయి. టోటల్ కూడా అప్డేటెడ్ కంటెంట్ ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా సీనియర్ ఫ్యాకల్టీ ఉంటారు. సో జీరో నుండి మనకి ఎవరైనా ఇప్పుడు స్టార్టింగ్ ప్రిపరేషన్ లో స్టార్ట్ చేసినా కూడా వాళ్ళందరూ కూడా గెట్టిన్ అయ్యే విధంగానే మన యాప్ లో క్లాసెస్ అనేది రూపొందించడం జరిగింది. కాబట్టి సో ప్రతి ఒక్కరైతే మన మల్లం క్రియేషన్స్ లో జాయిన్ అవ్వండి. సో ఇంకా చాలా మంది కూడా అడుగుతున్నారు, అన్న మీకు ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ పెట్టాము, ఇన్స్టాగ్రామ్ లో కొన్ని డౌట్స్ ఉన్నాయని అడుగుతున్నారు. సో ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్క డౌట్ కూడా నేను ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ రూపంలో చెప్పినా వాళ్ళకి అర్థం కావట్లేదు కాబట్టి సో వాళ్ళందరి కోసం అయితే మనం కాల్మీ యాప్ తీసుకురావడం జరిగింది. కాల్మీ యాప్ లో ఈజీ ట్రిక్స్ బై సునీల్ అని సెర్చ్ చేయండి. సో నేను మన టెలిగ్రామ్ గ్రూప్ లో కూడా క్లియర్ చేస్తాను. So easy tricks by Sunil అని కాల్మీ యాప్ లో సెర్చ్ చేసి దాని ద్వారా మీరు నా నాతో మాట్లాడవచ్చు క్లియర్ గా. ఎలాంటి డౌట్స్ ఉన్నప్పటికీ రైల్వేకి సంబంధించినటువంటి డౌట్స్ కానీ, లేదా పోలీస్ కానిస్టేబుల్ ఎస్ఐకి సంబంధించినటువంటి కానీ, స్టేట్ గవర్నమెంట్ కి ఎలాంటి డౌట్లు ఉన్నా కూడా క్లియర్ చేసుకుందామండి. ఈజీ ట్రిక్స్ బై సునీల్ మన కాల్మీ యాప్ లో మీరు ఒక సెర్చ్ చేసి మీరు కాల్ చేయొచ్చు. సో ఇక లేట్ చేయకుండా వెళ్ళిపోదామండి. మరి టెక్నీషియన్ గ్రేడ్ వన్ కి సంబంధించి లెవెల్ ఫైవ్ అండి, టెక్నీషియన్ గ్రేడ్ త్రీ కి సంబంధించి లెవెల్ టూ అండి. సో ఈ లెవెల్ ఫైవ్ లెవెల్ టూ అంటే ఏంటంటే అవి సాలరీస్ కి సంబంధించి పే లెవెల్స్ అండి. లెవెల్ ఫైవ్ అంటే twenty nine thousand nine hundred ఉంటుంది, లెవెల్ వన్ అంటే నైన్టీన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ ఉంటుంది. ఇవి ఇవి పే స్కేల్స్ అండి. సో ఇందులో డిగ్రీ లెవెల్ గ్రేడ్ వన్ అంటే డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలి, గ్రేడ్ త్రీ అంటే ఇంటర్ ఐటీఐ క్వాలిఫికేషన్ ఉండాలి. మొదటగా క్వాలిఫికేషన్ చూసుకుందాం. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు ఈ క్వాలిఫికేషన్ సంబంధించి. టెక్నికల్ ఫీల్డ్ కాబట్టి ఎనీ డిగ్రీ వాళ్ళు చేసుకోవచ్చు, ఆ డిగ్రీలో ఏమేమి ఉండాలని అడుగుతున్నారు. టెక్నీషియన్ వన్ సిగ్నల్ కి సంబంధించి మనకి బీఎస్సీ కానీ బీటెక్ కానీ డిప్లొమా చేసిన వాళ్ళు ఎలిజిబుల్. దాంట్లో కూడా స్పెషలైజేషన్స్ ఏంటి అంటే డిప్లొమా మనకి బీటెక్ లో కానీ సిఎస్సి కానీ డిప్లొమాలో సిఎస్సి వాళ్ళు కానీ IT వాళ్ళు కానీ, లేదా ఎంపీసీ గ్రూప్ ఉన్న వాళ్ళు కానీ, లేదా ఎంపీసీఎస్ కానీ ఎంఎస్టీసీఎస్ కంప్యూటర్ సైన్స్ ఉన్న వాళ్ళు డిగ్రీలో, లేదా ఎలక్ట్రానిక్స్ ఉన్న వాళ్ళు ఎలిజిబిలిటీ ఉంటుంది. సో ఇది టెక్నీషియన్ గ్రేడ్ వన్. మరి గ్రేడ్ త్రీకి ఏంటి? టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి వచ్చేసి ఐటీఐ are inter MPC ఉండాలి. సో ఎవరికైనా మంచి ఛాన్స్ అండి. ఇంటర్ ఎంపీసీ వాళ్ళకి చాలా పోస్టులు వచ్చాయి. మనకి ఇక్కడ వన్ ఎయిటీ పోస్టులు ఓన్లీ సికింద్రాబాద్ కే ఉన్నాయి. డిగ్రీ చేసిన వాళ్ళకి టోటల్ డెబ్బై ఆరు పోస్టులు సికింద్రాబాద్ లో ఉంటే ఇంటర్ ఎంపీసీ వాళ్ళకి ఐటీఐ వాళ్ళకి కలిపి నూట ఎనభై పోస్టులు ఉన్నాయి. సో మంచి పోస్టులతో మనకి సింగిల్ స్టేజ్ సిబిటి ఎగ్జామ్ తో మీరు జాబ్ లో సెటిల్ అవ్వచ్చు. కాబట్టి మీ ఫస్ట్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది చాలా సీరియస్ గా, జెన్యున్ గా, క్లియర్ గా మీరు దగ్గర నుండి చేయించుకోండి.
మరి ఏజ్ క్రైటీరియా అడుగుతున్నారు. ఏజ్ క్రైటీరియా వచ్చేసి జూలై ఫస్ట్ కి టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ కి డిగ్రీ క్వాలిఫికేషన్స్ తో ఉన్నటువంటి గ్రేడ్ వన్ కి వచ్చేసి ఎయిటీన్ టు థర్టీ సిక్స్ ఉండాలి. సో దీంట్లో ఇంటర్ క్వాలిఫికేషన్స్, ఐటీఐ క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళకి ఎయిటీన్ టు థర్టీ త్రీ ఉండాలి. ఇక్కడ as per central government norms ప్రకారం ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫైవ్ ఇయర్స్ అండ్ ఓబీసీ వాళ్ళకైతే త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. సో ఇక్కడ టోటల్ పోస్ట్ ఏంటంటే తొమ్మిది వేల నూట నలభై నాలుగు. సో ఇంకా చాలా మంది అడుగుతున్నారు ఎలా అప్లికేషన్ రిజెక్ట్ అవుతుంది రైల్వేలో, చాలా మంది అప్లికేషన్ రిజెక్ట్ రిజెక్ట్ అంటున్నారు, ఎలా అవుతుంది అని అంటున్నారు. సో అది మాట్లాడుకునే ముందు బిఫోర్ గా థర్డ్ డివి గురించి మాట్లాడుకుందామండి. సో థర్డ్ డివి వాళ్ళ ప్రాసెస్ అయిపోయి కూడా వన్ మంత్ దాటిపోయిందండి. నేను కూడా గత ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ నేను ఆఫీస్కి వెళ్ళి కనుక్కోవడం జరిగింది. ఆల్రెడీ ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లోనే వాళ్ళందరి మెడికల్ కూడా అయిపోయాయి. మరి ఇప్పుడు ఫిబ్రవరి ఎండింగ్ లో రీమెడికల్ వాళ్ళ ప్రాసెస్ కూడా అయిపోయిందని చెప్పారు. But March first week or March tenth fifteenth వరకే మనకి ప్యానల్ వస్తుందని చెప్పారు. బట్ ఆ డేట్ కూడా అయిపోతుంది. వాళ్ళు ఎందుకు డిలే చేస్తున్నారు అనేది కూడా కనుక్కుంటే ఏంటంటే క్లియర్ గా సో ఫిబ్రవరి ఎండింగ్ కి రీమెడికల్ వాళ్ళ ప్రాసెస్ అయిపోయింది. సో వీళ్ళతో పాటుగానే థర్డ్ డివి ప్యానెల్ తో పాటుగానే బయోమెట్రిక్ వాళ్ళది ఇంకొన్ని కొంతమంది ఇష్యూస్ ఉన్న వాళ్ళది, ఫస్ట్ డివి అప్పుడు కూడా పెండింగ్ కేసెస్ ఉన్న వాళ్ళది, సెకండ్ డివి పెండింగ్ కేసెస్ ఉన్న వాళ్ళది కూడా థర్డ్ డివి వాళ్ళతో ఇద్దామన్న ప్లాన్ లో ఉన్నారని అయితే మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. మేబీ మార్చి ఎండింగ్ వరకు లేదా మార్చి ట్వంటీ లోపే, మార్చి ట్వంటీ లోపు లేదా మార్చి చివరి వారంలో మనకి థర్డ్ డివి ప్యానెల్ అనేది రావడం జరుగుతుంది. సో ఫోర్త్ డివి ఉంటుందా లేదా అని కూడా చాలా మంది అడుగుతున్నారు. ఫోర్త్ డివి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి. ఎందుకంటే తెలంగాణ స్టేట్ లో పోలీసు కానిస్టేబుల్ అవుతుంది, గ్రూప్ వన్ రేపో ఎల్లుండో రిలీజ్ అయిపోతుంది కాబట్టి గ్రూప్ ఫోర్ వెళ్ళిన కానీ పోలీస్కి వెళ్ళిన క్యాండిడేట్స్ యొక్క కూడా రైల్వే కాబట్టి ఫోర్త్ డివి కూడా అప్రాక్స్ మనం five hundred plus six hundred plus vacancies తో మనకి డివి రావడం జరుగుతుందని మనం అనుకుంటున్నామండి.